హాయ్ ఫ్రెండ్స్, మసాజ్ చేసుకున్న, ఆయిల్ నవరత్న ఆయిల్ పెట్టిన, కొంచెం రిలీఫ్ అయింది. అందుకే కొంచెం హుషారు వచ్చింది, మాట్లాడుతున్నా. నాకు తెలిసిన వ్యక్తి కలిసిండు. అనుకోవచ్చు మరి మీరు చాలా తెలివ తెలివైన వారు, ఈ వర్షంలో ఎట్లా వచ్చిండు అది ఇది అని. రావడానికి ఏదైనా అడ్డు ఉంటుందా? ఏదైనా ఎట్లయినా రావచ్చు. వచ్చిండు, నేను పేరు చెప్పా, మాట్లాడు, కొన్ని విషయాలు మాట్లాడు. అన్న శివన్న, మనము ఒకరిని మోసం చేయాలంటే ఏం చేయాలన్నా ఫస్ట్ అది ఆ టెక్నిక్ కావాలన్నా అన్నాడు. ఇన్నా ఇంకొకటి అన్నాడు, అన్న కొంతమంది కొంతమందిని మనము వాడుకొని వదిలేసేయాలన్నా, దానికి ఎట్లా, దానికి ఏమన్నా కోర్స్ ఉంటుందన్నా అని అన్నాడు. రెండోది అన్నాడు. ఇక మూడోది అన్నాడు, ఏంటిదంటే ఒకరికి ఒక దగ్గర భజన చ భజన చేసి చప్పట్లు కొట్టి అక్కడికి వెళ్ళి మంచి పేరు సంపాదించుకోవాలన్నా అదే అని అన్నాడు. అంటే ఇక నేనన్నా జర ఆగుతావా అని అన్నా. ఇవన్నీ నా దగ్గర చెప్పకు, ఎందుకంటే అలాంటివి నా దగ్గర లేవు. నువ్వు నేర్చుకోవాలనుకుంటున్నావు కాబట్టి కొన్ని క్లాసులు ఉన్నవి, కొన్ని కాదు, వందలో ఒక పది ఐదు ఉంటాయి, రూములు ఉంటాయి, క్లాస్ రూములు ఉంటాయి. అక్కడ పోయి నువ్వు జాయిన్ అవ్వు. ఫీజు కూడా ఏముండదు, ఫ్రీగా నేర్పిస్తారు నీకు, అన్నీ ఫ్రీగా నేర్పిస్తారు. ఎవరిని ఎట్లా మోసం చేయాలా, వాడిని ఎలాగా మళ్ళీ ఎట్లా వాడుకోవాలా, మళ్ళీ వాడుకున్నాక ఎట్లా వదిలేయాలా, మరి వాని వెనక ఉండి ఎట్లా గోతులు తవ్వాలా, మరి నేను అనే అహంకారం, గర్వం, ఇక తర్వాత నేను నా ముఖము కనపడాలి, నా జుట్టు కనపడాలి, నా నా మీసాలు కనపడాలి, నా షర్ట్లు కనపడాలి, నా పొట్ట కనపడాలా, నా బట్టతల కనపడాలా, నా నల్ల కలర్ కనపడాలా, నా తెల్ల కలర్ కనపడాలా, అవన్నీ అవన్నీ నేర్పిస్తారు అక్కడ అని నేను చెప్పిన. ఇక తర్వాత ఇంకొకటి అన్నాను ఏంటంటే, నువ్వంతా ఫీజు ఏం కట్ట అవసరం లేదు, ఒక్క వారము రెండు వారాలు మూడు వారాలు పో, పోయి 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 మధ్యలో కూర్చో, మధ్యలో కూర్చుంటే ఆటోమేటిక్గా నీకు అవన్నీ వచ్చేస్తాయి, అవన్నీ నీకు వచ్చేస్తాయి అన్నీ చెప్పిన. ఏందన్నా అట్లా మాట్లాడుతున్నావు అన్నాడు. మరి ఏంది అది, ఏ మాట మాట్లాడుతున్నావు నువ్వు, ఇవన్నీ నీకు అవసరమా ఇవన్నీ? ఎవడెక్కడ పోయేటోడు పోనీ, నీకెందుకు అవన్నీ, నీది నువ్వు చూసుకోరాదు, నువ్వు చూసుకో. అవన్నీ దయ్యాలు పట్టినోళ్ళు అట్లా చేస్తారు. అది నీకు కూడా దయ్యం పట్ పట్టాలని ఉందా, నువ్వు కూడా దయ్యాన్ని తెచ్చుకోవాలని ఉందా, మూసుకో చప్పుడు చేయి.
ఇట్లనే చెప్పిన. అన్న వద్దన్న నాకు దయ్యాలు దయ్యాలు వద్దన్నప్పుడు చప్పుడుచేయకుండు నువ్వు అంతే, చప్పుడుచేయక ఉండు. దయ్యం పట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు, పంపిస్తా కావాలంటే అక్కడ కూడా పంపిస్తా, వాళ్ళ మధ్యలో కూర్చోబెడతా, పోయి నేర్చుకోపోయి. ఏ మాట మాట్లాడుతున్నావు అన్నీ చెప్పిన. నవ్విండు. వద్దు, నువ్వు నువ్వులాగానే ఉండు అంతే. అవన్నీ ఎందుకు, అన్నీ ఒక్కరోజు రెండు రోజులు వారం రోజులు లేకపోతే నెల పోనీ సంవత్సరం అనుకో, తర్వాత నీ రంగంతా బయట పడుతుంది, ఉన్న పేరు పోతుంది, అందరి దృష్టిలో నువ్వు ఎలాంటి వాడివో తెలిసిపోతుంది. అప్పుడు నువ్వేమి చేయలేవు. అటు దేవుడు కూడా దూరంగానే ఉంటాడు, దేవుడు కూడా ఏం చేయలేడు. దేవుడు ఆ ప్రేమ స్వరూపి, నువ్వు ఆయన బిడ్డ ఉన్నాడు, ప్రేమగా ఉండాలి. కానీ దొంగ ప్రేమలు ఏ దేవుని కూడా దొంగ ప్రేమలు లేవు, ఉన్నది ఒకటే ప్రేమ ఉన్నది. ఈరోజు దొంగ రెండు ప్రేమలు నాలుగు ప్రేమ కలిగి ఉన్నారు ఇప్పుడు, జర జాగ్రత్తగా ఉండు అని చెప్పేసిన. యా సరే అన్న, అదే నువ్వు చెప్పిన మాట వింటాను అన్నాను. ఎందుకంటే నేను ఏగినా, ఇన్ని చూసినా ఇన్ని చూసినా ఇన్ని చూసినా, అందుకే చెప్పలేకుండా నా అంటూ ఒకటి పెట్టుకున్న, ఎవరి సపోర్ట్ లేదు నాకు, వెళ్తున్నా. ఈ రోజు కూడా చాలామంది ఏం చేస్తారంటే కష్టపడరు, ఏమి కష్టపడరు, పుణ్యానికి వచ్చింది తింటారు, పుణ్యానికి వచ్చింది తింటారు, కష్టపడరు వాళ్ళు. ఒక ఒక ఆయన కష్టపడితే కష్టపడ్డది ఒకరు, పేరేమో ఇంకొకరికి. ఈ రోజు కూడా అట్లనే ఉన్నది. నిజంగా చెప్తున్నాను కదా, నువ్వు కష్టపడు, నీకు ఏదైతే దేవుడు ఇచ్చిండో దాన్ని పట్టుకో, గట్టిగా పట్టుకో, చెయ్యి, కష్టపడాలి. ఈ రోజు కూడా మనం ఒకటి జవాబు చెప్తుంటే దానికి పది చెప్పేటట్టుకుంటారు కరెక్ట్గా దాన్ని. ఎందుకంటే ప్రాక్టీస్ ప్రాక్టీస్ ప్రాక్టీస్. ఎందుకంటే వాళ్ళు ప్రాక్టీస్లోకి వెళ్ళి వచ్చారు కాబట్టి ప్రాక్టీస్ టకా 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 ఉంటాయి. ఉదాహరణ, దేవుడు నేర్చుకోమని చెప్పలే నా మాటలు. పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మ వచ్చినప్పుడు ఆటోమేటిక్ టకా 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 వస్తాయి. ఎందుకంటే అలాంటి భక్తి పరులు కూడా చాలామంది నేను చూసిన, నిజంగా చెప్తున్నాను కదా. ఇంకా కొంతమంది ఉంటారు, ప్రాక్టీస్ ఉంటుంది వీళ్ళకి, చాలా అంటే చాలా ప్రాక్టీస్ ఉంటుంది. రేపు వారం ఏదైనా ఒకటి చెప్పాలనుకుంటే ఈ రోజు మొత్తం నైట్ కూడా నిద్రపోరు, దాని గురించి ఎట్లా చెప్పాలా, ఎట్లా చెప్పాలా, మనుషులు ఎట్లా గుంజుకోవాలా, వాళ్ళకి ఎట్లా చెప్పాలని, ఎట్లా చెప్ ఫస్ట్ చెప్పడం కాదు, ఫస్ట్ నీ ఇంట్లో చెప్పుకో, ఫస్ట్ చూసుకొని ఎదుట వాళ్ళ గురించి చెప్తే అందం ఉంటుంది, బాగుంటుంది, దేవుడు దేవుడు కూడా మెచ్చుకుంటాడు. అది ఎందుకు ఇవన్నీ, ఇవన్నీ అవసరమా? ఇవన్నీ గారెడు గారెడు వాళ్ళు చెప్తారు, గారెడు వాళ్ళు చేసేటోళ్ళు అది ఇది ఇది అని అని చేస్తారు. జాతకాలు చెప్పేటోళ్ళు ఉంటారు, మళ్ళీ జాతకాల గురించి వాళ్ళ గురించి ఏదో చెప్తారు, మళ్ళీ అది చెప్తారు ఇది చెప్తారు అని. మళ్ళీ నువ్వు చెప్పేది కూడా గట్లనే ఉన్నది, నువ్వు చెప్పేది కూడా గంతే ఉంటుంది, అక్కడికే వస్తుంది, జాగ్రత్త. మా వానికి అదే మాట చెప్పిన ఆయన కూడా విన్నాడు, అన్న నీ నీలాంటి అసలు నేను చూడలేదు అన్నాను. అవు మరి నేను అనుభవించిన కాబట్టి నేను చెప్తున్నా, నాకంటూ ఏ తోకలు లేవు నాకు. నాకు తోక ఉన్నది ఒకటి, ఏ తోక పెట్టుకున్నా Shivabhasker అనే కేర్ ఆఫ్ అడ్రస్ నాకు ఉన్నది.
కేర్ ఆఫ్ అడ్రస్ ఉంది. ఎందుకంటే కష్టపడ్డా, అది నాకు తెలుసు. ఎండలో అని, వర్షంలో అని, చలిలో అని కష్టపడ్డా. ఏది నాకు ఏది అయితే ఇచ్చిండో అది పట్టుకున్నా. తప్పులు పట్టేటోళ్ళు తప్పులు పట్టే నా మళ్ళీ చెప్తున్నా, పది మంది నాకు అవసరమే లేదు, తొంభై మంది నాకు కావాలి. ఈరోజు తొంభై మంది నన్ను అర్థం చేసుకున్నారు. పది మంది ఎవరంటే వాళ్ళు స్వార్థపరులు కాబట్టి నా గురించి మాట్లాడుతున్నారు. నన్ను తీసుకురావాలనుకుంటే ఎప్పుడో పైకి తీసుకొచ్చేటోళ్ళు. ఎందుకంటే నాది ఒకటంటూ తలాంతులు అవి ఉన్నాయి. ఆ తలాంతులతోటి ఫలానా Shivabhaskarని ఒక పొజిషన్లో తీసుకురావాలి, చెయ్యాలి అని వాళ్ళకు ఉండాలి. వాళ్ళకి లేదు, వాళ్ళకి లేదు అది. ఎందుకంటే ఎప్పుడు వాళ్ళ కుటుంబమే, వాళ్ళ కుటుంబం పిల్లలే, వాళ్ళ కుటుంబం వాళ్ళే కనపడాలి, వేరే వాడు అవసరం లేదు. ఇవన్నీ నాకు అన్నీ ఏగిన, అందుకే చప్పుడు చేయక Shivabhasker YouTube channel అని పెట్టుకున్నా. అది యేసు ప్రభు పాట అయినా, శివుని పాట అయినా, అల్లా పాట అయినా, అల్లా పాట ఉందో లేదో నాకు తెలియదు, సారీ. కానీ అది ఉంటే కూడా అది అడుగుతున్నా, మా ఫ్రెండ్స్ని అడుగుతున్నా, కవాలి ఏదో ఉందంట దేవుంది, అది కూడా నేర్చుకొని అది కూడా నేను పాడతాను. తర్వాత ఇక కొన్ని సినిమా పాటలు పాడుతాను అవన్నీ. ఎందుకు అంటే చూసిన చాలామంది చూసిన, అమ్మో చాలా తెలివిగలోళ్ళు, చాలా అమ్మో తలకేస్తా తోకకేస్తా తోకేస్తా తలకేస్తా అలాంటి వాళ్ళు ఉన్నారు. అనుభవించాను కదా నిజంగా. ఈరోజు కూడా మా ఫ్రెండ్స్ కూడా అదే అంటారు చాలామంది, వద్దు శివ నీవంటూ నువ్వుగా వెళ్ళిపో బాస్, నీకంటే ఒక ఒక తోక ఉన్నది, తోక పెట్టుకున్నావు, ఆ తోకతో పట్టుకునే పో, నువ్వు ఎవరు తోక ఏం పెట్టుకోలేదు, నీ తోక నువ్వే పెట్టుకున్నాను. ఈ రోజు కూడా ఎవరో కష్టపడుతున్నారో వాళ్ళు కష్టపడుతున్న పేరు పెట్టుకొని వాళ్ళు తోకలు పెట్టుకుంటున్నారు. నిజంగా చెప్తున్నాను కదా, ఇది బాధ అనుభవించడం వానికి ఆ బాధ విలువ తెలుసు, గట్టిగా మాట్లాడగలరు. బాధ అనుభవించిన వానికి నోటకెళ్ళి మాట కూడా రాదు. నేను ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తా ఉన్నాను. నేను ఇంకొక విషయం కూడా చెప్తున్నా, ఎప్పుడు నేను మస్కా కొట్టేటోడిని బాగా మస్కా కొట్టే సబ్బు పెట్టి బాగా రుద్దుని అస్సలకి నమ్మొద్దు. ఇంకొకటి, ఒక పెద్ద మనిషిని కూడా ఇంకొక వ్యక్తి ఆ పెద్ద మనిషిని బాగా మస్కా కొడతాడు, బాగా మస్కా కొడతాడు. ఆ పెద్ద మనుషులు కూడా తెలుసుకోవాలి వీడు ఎందుకోసం మస్కా కొడుతున్నా, ఎందుకు ఇట్లా చేస్తున్నా, ఆ పెద్ద మనిషి కూడా తెలుసు. ఎందుకంటే ఆ పెద్ద మనుషులు కూడా ఎప్పుడో ఒకసారి ముక్కు ఉంటుంది వాళ్ళకు కూడా. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు తియ్యగా ఉండేటోళ్ళని అస్సలకి నమ్మొద్దు, నల్లిగా ఉన్న వాళ్ళని అస్సలకి నమ్మొద్దు, నల్లిగా ఉన్న వాళ్ళని అస్సలకి నమ్మొద్దు. వాడు ఏ టైంలో బాంబు పెడతాడో ఎవరికి తెలియదు. అది టకా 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 మాట్లాడేటోడిని నమ్మండి, హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా కదా. అది నన్నైనా సరే బయట ఎవరైనా సరే ముక్కుసూటిగా మాట్లాడేటోడిని నమ్మండి. వాళ్ళ వల్ల మీకు వచ్చేది ప్రమాదం ఏమీ లేదు. వాళ్ళ వల్ల మీకు మంచి బ్లెస్సింగే ఉంటుంది, ఆశీర్వాదం ఉంటుంది, వాళ్ళ వల్ల మీకు ఒక మంచిగా జరుగుతుంది. కానీ నల్లి కుట్లోళ్ళని, ముచ్చోళ్ళని, సైలెన్స్ గుళ్ళని అస్సలు నమ్మొద్దు. వాళ్ళ వల్ల మీకు ప్రమాదం తప్పక జరుగుతుంది ఫ్యూచర్లో. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజం నేను చెప్పగలను. ఎందుకంటే నేను అనుభవించినాను కాబట్టి చెప్తున్నాను. ఆ అను అనుభవించానని నేను అట్లా లేను. ఆ అనుభవంలోకి వెళ్ళి మళ్ళీ ఒక మెట్టు నాకు మంచిగా జరిగింది. నాలాగా ఎవరికి అట్లా ఉండదు. ఎందుకంటే నా మనసు ఏందో దేవునికి తెలుసు, దేవుడు ఏందో నాకు తెలుసు, ఎవరికి తెలియదు. నేను మీ Shivabhaskarని. ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.